TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలను పరిశీలిద్దాం. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి మే మరి నాలుగు తర్వాత మనకి ఏ విధంగా ఉందో ఒక వారం పాటు మనం చూద్దాం. ముందుగా మనకి ఈ గ్రహస్థితుల ప్రకారం మనకి ఈ యొక్క కుజుడు మీనరాశిలో ఉండడము, తర్వాత బుధుడు మరి ఈ మీన మేషరాశి పది మే తర్వాత మళ్ళీ మేషరాశి సంచారం చేస్తున్నాడు. రవి శుక్రులు ఇద్దరు కూడా మనకి ఈ యొక్క మేషరాశిలో జ ఉండడం, అలాగే పంచమ స్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహము మరి కుంభంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావాల వలన ఈ వృషభ రాశి వారికి తీవ్రమైనటువంటి మానసిక ఆందోళన ఉంటుంది. అంటే తమ భర్తలు హాస్పిటల్లో ఉన్నారనో, లేకపోతే ఏదో ఒక అప్పుల బాధనో, ఏదో ఒక పీడ వల్ల మనస్సు అశాంతిగా ఉంటుంది తప్ప మీ మీద ఈర్షతో అసూయతో మీకు పెట్టినటువంటి ఈ నరఘోష వీటి వల్ల కాస్త అశాంతి అంటూ ఉంటుంది తప్ప మే ఈ యొక్క వృషభ రాశి వారి జాతకం బ్రహ్మాండంగా ఉంది అని చెప్పుకోవాలా. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో అధికమైనటువంటి ఆదాయాన్ని తెచ్చుకుంటారు, బ్రహ్మాండంగా సంపాదిస్తారు, ఆ ఆదాయం పెరుగుతుంది, అప్పులన్నీ కూడా తీర్చేస్తారు. మీకు ఇవ్వాల్సినటువంటి అప్పులందరూ కూడా ఈ వారంలో మీకు తెచ్చి వాళ్ళే గుర్తుపెట్టుకొని తెచ్చి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆ యొక్క వృత్తి విషయంలో కూడా మరి ఈ యొక్క శని ప్రభావం వలన స్టాండర్డ్గా ఉంటారు వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో. మరి చక్కగా ఈ యొక్క రాహు లాభ రాహు మీకు అనేకమైనటువంటి లాభాలను తీసుకొస్తాడు. ఎంతవరకు పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా మీకు పూర్తవ్వడం జరుగుతుంది. మరి మహిళలకి మీకు వృషభ రాశి వాళ్ళకి ఎవరికైతే ట్రాన్స్ఫర్ లేవో ఎంతకాలంగా అటువంటి వాళ్ళందరికీ కూడా మీరు కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్ రావడం జరుగుతుంది, ప్రమోషన్స్ రావడం జరుగుతుంది. బంధుమిత్రులందరితో కూడా విందు వినోద కార్యక్రమాల్లో మీరు పాల్గొంటారు. తర్వాత కొత్త కొత్త వ్యక్తులు మీకు పరిచయం అయ్యి ఆ వ్యక్తుల ద్వారా అనేకమైనటువంటి లాభాలు మీరు కలుగుతాయని ఆశపడ్డం. మరి ఇదంతా కూడా తులనాత్మకంగా మీరు చూసుకోకపోతే కనుక కేవలము కొత్త వ్యక్తులను కాకుండా మనం వ్యక్తిత్వాన్ని బట్టి మనకు సహాయాలు అందుతాయి. మరి ఇది ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే పాత మిత్రులైనా మరి ఈర్ష్యతో అసూయతో మీ మీద నిందలు వేయడానికి అవకాశాలు ఉంటాయి. మీరు కొత్తగా తిరిగేటటువంటి ఫ్రెండ్స్తో మీరు అందరూ కూడా ఉండడం వల్ల మీ ఎదురింటి వాళ్ళు, మీ పక్కింటి వాళ్ళు మీ మీద ఈర్ష్య చెంది మిమ్మల్ని అందరినీ కూడా రోడ్డు మీద నిలబెట్టేలాగా గొడవ చేయడము, ఇలాంటి విషయాలన్నీ కూడా చిన్న చిన్న సంఘటనలతో మీకు తీవ్రమైనటువంటి మనస్తాపం జరగడానికి అవకాశాలు ఉంటాయి.
మరి ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి వాళ్ళ మీద అపనిందలు రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా మీరు ఈ వృషభ రాశి వాళ్ళు చూసుకోవాలా. అలాగే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి వాళ్ళందరూ కూడా విద్యార్థులు మంచి ధన సంపాదన అనేటువంటిది సాధించడం కోసం ఫారెన్ వెళ్ళ వెళ్ళడానికి ప్రయత్నిస్తారు. అవి సఫలమవుతాయి కూడా. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతువుకు కిలోంపావు ఉలవల్ని తీసుకొచ్చి మల్టీ కలర్డ్ వస్త్రాలని అంటే రంగురంగుల వస్త్రాలు ఉన్నటువంటి బట్టల్ని తీసుకొచ్చి పేద బ్రాహ్మణులకు దానం చేయండి సోమవారం ఉదయం ఏడు గంటలకి. ఆ తర్వాత చక్కగా గరిక గడ్డితో వినాయకుడికి జపం చేయండి, స్తోత్రాలు చేయండి, ఓం గణేశాయ నమః అని మంత్రంతో చేయండి, లడ్డూలను దానం చేయండి. ఆ తర్వాత చక్కగా మీరు తీపి బూందీని వినాయకుడికి మీరు సమర్పించి నైవేద్యంగా పేద ప్రజలకు దానం చేయండి, బ్రహ్మాండంగా ఉంటుంది.